मछलीपट्टनम में प्रोग्राम रखे।
हाँ, रखिए।
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో పెట్టడము ముఖ్య ఉద్దేశము మన భిన్నత్వంలో ఏకత్వం, మత సమ్మేళనం, వివిధ సంస్కృతి సంప్రదాయాలకు నిలయమైన మన సెక్యులర్ భారతదేశంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ సమానంగా న్యాయంగా రాజ్యాంగం రాయబడింది. కానీ ఈరోజు గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వము, ఎన్డీఏ కూటము ప్రభుత్వం, బీజేపీ ఎన్నో విధాలుగా ముస్లింలను ఇబ్బంది పెట్టేటట్టుగా, ముస్లింలను అణగదొక్కేటందుకు ఎన్ఆర్సీ కానీ, సిఏఏ కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, ఇలాంటి ఎన్నో నల్ల చట్టాలు, యూసీసీ కానీ ముస్లింలకు ఇబ్బంది పెట్టడమే కానీ దేశ అభివృద్ధికి ఎలాంటి పని చేయని ఈ బీజేపీ ప్రభుత్వము ముస్లింలను టార్గెట్ చేస్తూ ముస్లింల కోసం అణగదొక్కేటందుకు ముస్లిం సంపదను కొల్లగొట్టేటందుకు ఈరోజు ఒక కొత్త చట్టము వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తేవడం జరిగింది. ముస్లింలకు టార్గెట్ చేసేటందుకు, ముస్లిం సంపద దోచుకునేటందుకు, భావితరాల ముస్లింలకు భవిష్యత్తును కాలరాస్తూ ముస్లింలకు అన్యాయం చేసేటందుకు ఈ బీజేపీ ప్రభుత్వము చేస్తుంది తప్ప దేశ అభివృద్ధి శూన్యము. అలాగే ఎన్డీఏ కూటమిలో మన టీడీపీ అధినాయకులు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే నితీష్ కుమార్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముస్లింలకు పక్షపాతి అని, ముస్లింల మీద వీగ కూడా వాళ్ళనివ్వకుండా మేము చూసుకుంటామని ఎలక్షన్లకు ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ముస్లింలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి చట్టాలకు విరుద్ధంగా మేము ఉంటూ ముస్లిం పక్షపాతిగా అని చెప్పి ఎలక్షన్ టైంలో ముస్లింలను దగ్గర తీసుకున్నారు. ఆయన మాట మీద నమ్మి ముస్లింలు గంపగుత్తగా ఓట్లేసి ఈరోజు టీడీపీని ప్రభుత్వం ఖాయం చేశారు. కనుక ముందు ఎలక్షన్ అప్పుడు చెప్పిన మాటలు విస్మరించకుండా ముస్లింలు మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ముస్లింలకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదుకుంటారు, ముస్లింలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తారని నమ్మకంతో మిమ్మల్ని నమ్మారు. మీరు అలా చేస్తారని కూడా నమ్ముతున్నారు కూడా. ముఖ్యంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు అసెంబ్లీలో, మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసి ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా చేయవలసిందిగా ముస్లిం సమైక్య వేదిక కోరుకుంటుంది. అలాగే యావత్తు ముస్లిం సమాజం కూడా కోరుకుంటుంది. మీరు వెంటనే ఈ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లింల మనోభావాలు దెబ్బతినకుండా, ముస్లింలకు అన్యాయం చేయకుండా మీరు వెంటనే ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకించాలని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక డిమాండ్ చేస్తుంది. అలా జరగని పక్షంలో ముస్లిం సమాజం, ముస్లిం సమైక్య వేదిక వివిధ ప్రజా సంఘాలను, ముస్లిం సంఘాలను ఏకం చేసి ఆందోళన నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా సీఎం చంద్రబాబు నాయుడికి తెలియజేసుకుంటున్నాము. ముస్లింలను రెచ్చగొట్టే విధానాన్ని బీజేపీ చేస్తూ ఉంటే ముస్లింలు చూస్తూ ఊరుకున్నారు. ఆందోళనలు చేసి మా ఆస్తులను, మా ప్రాణాలు పోయినా కూడా మా వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాము. మీరు చూశారు కూడా, కడపలో వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా 7 లక్షల మంది ముస్లిం జమాయి నిరసన కార్యక్రమం తెలియజేశారు. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు బిల్లు మీద మీరు వ్యతిరేకించకపోతే రాష్ట్రం అంతటా చాలా గందరగోళంగా రోడ్ల మీదకి వచ్చేసి నిరసన కార్యక్రమాలు చేపడతామని చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి కోరుకుంటున్నాము. వెంటనే ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకించి పార్లమెంటు బిల్లు పెట్టి దీనికి వ్యతిరేకించాలని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక కోరుకుంటుంది.
తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ఈ వక్ఫ్ దీని మీద ప్రెస్ క్లబ్లో మా యొక్క వివరణని చెప్పడం కోసం ఈ యొక్క మీటింగ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. వక్ఫ్ అంటే ఏంటి, ఈ వక్ఫ్ యొక్క ఆదాయాన్ని ఏం చేస్తున్నారు? ముఖ్యంగా వక్ఫ్ అనేది దేవుని భూమి. భారతదేశంలో వక్ఫ్ బోర్డు పేరు మీద అఫీషియల్గా రిజిస్టర్ అయింది మొత్తం 9 లక్షల ఎకరాల భూమి వక్ఫ్ బోర్డు మీద అఫీషియల్గా రిజిస్టర్ అయ్యి ఉంది. భారతదేశంలో మూడవ అతిపెద్ద భూ యజమానిగా వక్ఫ్ బోర్డు ఉంది. దీని మీద వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని ముస్లిం సమాజంలో బీద వర్గాల వారికి, బీద ముస్లింల వారి అభివృద్ధి కొరకు ఈ యొక్క వక్ఫ్ ఆదాయాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మూడవ అతిపెద్ద భూ యజమాని అయిన వక్ఫ్ బోర్డు సంస్థ మీద కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ దానికి కన్నుపడి ఆ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని ప్రవేశపెడుతుంది. ఇక ముందుగా గత మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు గత 10 సంవత్సరాలుగా త్రిబుల్ తలాక్, ఎన్ఆర్సి అనే విధాలుగా అనేక నల్ల చట్టాలు తెచ్చి ముస్లింని ఇబ్బంది పెడుతూ మరొకసారి ముస్లిం సమాజం మీద విషం చిమ్ముతుంది. ముఖ్యంగా ఈ బీజేపీ చేసే చట్టాల వలన ముస్లిం మనోభావాలు దెబ్బతింటున్నాయి, భయాందోళనకు గురవుతున్నారు. ఈ వక్ఫ్ భూములు అన్యాక్రాంతం అయిపోయి ఉన్నాయి ఆల్రెడీ. దాని మీద కూడా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లులో అన్ని మతస్థులను కూడా స్థానం కల్పించడం మాకు ఆమోదయోగ్యం కాదు. ఎగ్జాంపుల్, దేవాదాయ శాఖ ఉంది, అది ఎలా పనిచేస్తుందో అందరికీ తెలుసు. అలాగే వక్ఫ్ బోర్డు కూడా ఏ విధంగా పనిచేస్తుందంటే, దీంట్లో అన్ని మతస్థులు చేరి వక్ఫ్ ఆస్తులను స్వాధీనపరుచుకొని ఎలాంటి అమౌంట్స్, లీజుకి సంబంధించిన అమౌంట్లు కట్టకుండా విచ్చలవిడిగా వక్ఫ్ ఆస్తులు దుర్వినియోగం చేస్తున్నారు. దీన్ని అరికట్టాలి. అలాగే రాబోయే రోజుల్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఏదైతే ఉందో దాన్ని మన ప్రధాన రాజకీయ పార్టీలు అందరూ వ్యతిరేకించి, ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు యొక్క సమర్థనతో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది. దీనిని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయుల ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును ఆపవలసిందిగా కోరుతున్నాం. ఆయన అనుకుంటే ప్రభుత్వం కూడా తల్లకిందులవుతుంది. అలాంటి స్టేజ్లో ఉన్నటువంటి వ్యక్తి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును పట్టించుకుపోవటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని ముస్లిం సమాజం అలాగే ముస్లిం సమైక్య వేదిక ఖండిస్తుంది. భవిష్యత్తులో ఈ అమెండ్మెంట్ బిల్లును వ్యతిరేకించిన యెడల మేము ఆందోళనలు చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇవాళ తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం, బీజేపీ గవర్నమెంట్ తీసుకుంటున్న ఈ ఎన్ఆర్సీ కానివ్వండి, సిఏ కానివ్వండి, ఇలాంటి బిల్లులకు ముస్లింలకు మనోభావాలు దెబ్బతినే విధంగా వక్ఫ్ బోర్డు చట్టం కూడా తీసుకురావటం పూర్తిగా ముస్లిం సమైక్య వేదిక దీన్ని వ్యతిరేకిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు 40 సంవత్సరాల అనుభవం ఉన్నవారు. మీరు సెక్యులర్వాదిగా, సెక్యులర్గా ఉన్నారు కాబట్టి ఇవాళ 48% ముస్లింలు మీకు ఓటేశారని తెలియపరుస్తూ మీరు ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకిస్తారని, లేని పక్షంలో మేము నిరాహార దీక్షలకు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ యావత్తు మాతో కలిసి వచ్చే పార్టీలు, ప్రజా సంఘాలు, లౌకికవాదులతో కలిపి మేము రోడ్ల మీదకు వస్తామని తెలియపరుస్తూ మీరు ఈ బిల్లుకు పూర్తిగా అసెంబ్లీలో తీర్మానం చేసి మీరు ఈ బిల్లుని తిప్పికొడతారని ఆశిస్తున్నాం.